కూడా రిమాండ్ పంపిస్తే అది మనం అట్లా చేయము. అందువల్ల ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఈ కేసులో ఈ ఇద్దరు పేరు.
అంటే ఇప్పుడు మనం మెయిన్గా వాళ్ళు చేసుకునే వాళ్ళు వేరు, అధికారులు చేయడం అనేది వేరు.
కూర్చోండి అందరూ.
వాళ్ళపైన ఏం చర్య తీసుకుంటారు?
250 ఏకర్స్ తీసుకున్నాం వాపస్. ఎగ్జాక్ట్ అమౌంట్ మనం చెప్పాము ఇప్పుడు.
తీసుకున్నది 700 అంటే గుర్తించి ఏమైనా తీసుకోవడానికి
చెప్పాము కాబట్టి చెప్పాము.
అట్లే ఉన్నా సార్. నా తర్వాత తను వచ్చి చేసుకుంటాను.
ఇలాంటి ఇంకా ఉన్నారు
ఉన్నారు సార్. ఆ సర్వే నెంబర్లు చాలామంది ఉన్నారు సార్. దాదాపుగా సిరిసిల్ల మీద పట్టా ఉంది సార్ ఎక్కువ శాతం. ఆ సర్వే నెంబర్లో ఖాళీ ఎక్కడ లేదు నాకు తెలిసి.
ఇది purely government land, purely poramboke land, PP land ఉంది. సో ఇది ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
అది చెప్తాను, తహసీల్దార్ గారికి ఎంక్వైరీ చేయమని చెప్తాను. వీళ్ళే చెప్పారు, మాకు తెలియదు అది.
Sir present Anjaiah sir retired?
ఇద్దరు పట్వారు కూడా రిటైర్డ్ సార్.
తెలియదు, ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, ఇప్పుడు చెప్తాను.
తెలుసు, తెలియదు ఎందుకంటే తెలుసు.
ఉన్నారు కాబట్టి వెరీ గుడ్. మీరు ఇక్కడ ఉంటారండి?
ఇక్కడ ఊళ్ళోనే ఉంటుంది సార్.
ఊళ్ళో ఉంటారు.
తంగలపల్లిలో,
సారంపల్లి సార్.
తారంపల్లి
సారంపల్లి.
సారపల్లి రెవెన్యూ.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు వచ్చినాయి సార్ రిటర్న్?
250 ఏకర్స్.
ఈ గుంట రిటర్న్ అంటే వస్తుంది.
ఇంకా చాలామంది అప్రోచ్ చేస్తున్నారు. నేను వాళ్ళు వస్తే ఇంకా స్వాగతం చేస్తాను.
చాలా మంది ప్రొసీడింగ్లు ఇచ్చారు కానీ మోకం లేదు. చాలామంది ప్రొసీడింగ్లు ఇచ్చారు సార్.
ఇంకా నిన్నటి కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది.
ఇంకా భూమి లేదు సార్. ఓన్లీ పట్టాలు ఇచ్చారు.
ఒక నిమిషం, ఎస్పీ గారు కొంచెం కూర్చోండి. ఈరోజు మీరు కుమార్ గారు కదా, సనా అదే మండల్లో సారంపల్లి చేసి ఒక ఊరు ఉంది.
సార్ రాజలింగం సార్.
అక్కడ 464 చేసి ఒక సర్వే నెంబర్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ పూరం 3 ఎకర్ల కబ్జాలు ఉన్నారు. ఈరోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు. సో ఒకసారి ఫార్మల్గా ఇస్తే రండి చూడండి.
సార్.
ఓకే, కూర్చోండి. వాళ్ళకి ఒకసారి చెప్తారు ఎట్లా ఏమేమి చేశారు.
దాదాపు చాలామంది చేసుకున్నారు, నేను కూడా చేసుకున్నాను. అప్పుడు చేసుకుంటే కదా పట్టాలు చేసుకున్నారు కదా, నేను కూడా పట్టా ఇవ్వమని ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఆర్ఐ సంతయ్య వచ్చి ఎంక్వైరీ చేశారు, సాగులు ఉన్నారా లేరా అని. తర్వాత పట్టువారి భూమి అయి ఉండే, తను ఏం చేసిందంటే పట్టా చేయడానికి నన్ను 2.5 లక్షలు అడిగారు. అడిగితే నాకు లేవని నేను ఇవ్వలేదు, నాకు పట్టా చేసుకోలేదు, నాకు రైతు బంధు ఏది రాలేదు అని రిటర్న్ ఇస్తున్నాను.
డబ్బులు ఎవరు అడిగారు?
ఎవరు అడిగారు 2 లక్షలు? అప్పుడు ఉన్న పట్టువారి భూమి అని మా సర్పంచ్ వాళ్ళు ఉండ్రి అప్పుడు.
భూమి విఆర్ఓ.
VRO sir.
దేనికి?
అడిగితే నాకు డబ్బులు లేవు అని చెప్పిన, నాకు చేయలేదు, పట్ట చేయలేదు, నేను తీసుకోలేదు. అట్లే కొనసాగిన.
అంటే రైతు బంధు ఇస్తామని అడిగారా?
ఆ?
రైతు బంధు చేస్తామని అడిగారా లేకపోతే దేని గురించి అడిగారా?
పట్టా ఇస్తా అన్న, పట్టా నీకు రైతు బంధు అవి వస్తానంటే నాకు డబ్బులు లేక నేను ఇవ్వలేదు. ఇవ్వలేక అట్లనే కొనసాగుతున్నా కానీ నాకు ఇక పట్టలేదు, ఏం లేదు సరే.
ఏ సంవత్సరం ఇది?
19, 20 అంతకు ముందుగా సార్. అంత నాకు గట్టిగా ఐడియా లేదు కానీ అప్పుడు ఎంఆర్ఓ అంజయ్య గారు ఉన్నారు ఆ పీరియడ్లో.
సో వీళ్ళతో పాటు
మళ్ళీ ఒక నిమిషం స్టార్ట్.
నిన్న కూడా ఇది రెవెన్యూ వాళ్ళు ఒక పిటిషన్ ఇస్తే అది కూడా 20 గుంటాలు వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు దానిలో. అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది, రిమాండ్ పంపిస్తున్నాము. ఒక తంగళ్ళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు.
ఏం పేరు? కోడూరి బస్.
పేరు నాకు గుర్తు రావట్లేదు. ప్యాక్స్ చైర్మన్ ఉన్నారు, కోడూరి భాస్కర్, కరెక్ట్. కోడూరి భాస్కర్. సో అతని పైన కూడా కేసు నమోదయ్యి అతనికి కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తుంది.
ఎన్ని గుంటలు సార్?
అది 20 గుంటాస్.